NTR జిల్లా విజయవాడలో 11వ అంతర్జాతీయ యోగా దినోత్సవం వేడుకలు ఓ ప్రైవేటు హోటల్ నందు అట్టహాసంగా నిర్వహించారు. ఏపీ ఛాంబర్స్ సభ్యులు మరియు అమరావతి బోటింగ్ క్లబ్ అధినేత డాక్టర్ కాకాని తరుణ్ సంయుక్తంగా ఎన్టీఆర్ జిల్లా కలెక్టర్ లక్ష్మీషా, జాయింట్ కలెక్టర్ మరియు సబ్ కలెక్టర్ ఆధ్వర్యంలో యోగాంధ్ర కార్యక్రమంలో భాగంగా దాదాపు 100 మంది సభ్యులచే యోగా కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి విశిష్ట అతిథిగా 20 సూత్రాల అమలు కమిటీ చైర్మన్ లంకా దినకర్ పాల్గొన్నారు. జూన్ 11వ తేదీన జరిగినటువంటి విజయవాడలోని పున్నమి ఘాట్ వద్ద కృష్ణా నదిపై దాదాపు 1000 మంది వివిధ రకాల అసోసియేషన్ సభ్యులచే నీటిపై నిర్వహించిన యోగాంధ్ర కార్యక్రమంలో భాగంగా వరల్డ్ రికార్డ్స్ ఘనత సాధించారు. ఈ మేరకు వరల్డ్ రికార్డ్స్ యూనియన్ నుంచి ఫ్రాన్స్కు చెందిన ఆలీషా రెనాల్డ్ విజయవాడకు విచ్చేసి అధికారికంగా ఎన్టీఆర్ జిల్లా కలెక్టర్కు వరల్డ్ రికార్డ్స్ పత్రాన్ని అందజేశారు. అనంతరం ఎన్టీఆర్ జిల్లా కలెక్టర్ లక్ష్మీషా మాట్లాడుతూ, యోగాంధ్ర కార్యక్రమంలో భాగంగా దాదాపు నెల రోజుల నుంచి అన్ని గ్రామాల్లో, వార్డుల్లో యోగాపై అవగాహన కల్పిస్తూ ఒక పండుగ వాతావరణంలో దాదాపు నెల రోజుల పాటు 6000 మంది ట్రైనర్స్ చే యోగాంధ్ర నిర్వహించడం చాలా సంతోషంగా ఉందన్నారు. రానున్న రోజుల్లో విజన్ 2047కు ఎన్టీఆర్ జిల్లా కృషి ఎంతగానో దోహదపడుతుందని హర్షం వ్యక్తం చేశారు. ఎన్టీఆర్ జిల్లాకు వరల్డ్ రికార్డ్స్ దక్కడం ఎంతో అభినందనీయమన్నారు. యోగాపై ప్రజలు మరింత అవగాహన పెంచే దిశగా అడుగులు వేస్తామని, యోగా వలన ఆరోగ్యానికి కలిగే లాభాలు ప్రతి ఒక్కరికి తెలియపరచాలని ఎన్టీఆర్ జిల్లా కలెక్టర్ లక్ష్మీషా పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమం ఇంత ఘన విజయంగా నిర్వహించిన అమరావతి బోటింగ్ క్లబ్ సంస్థకు మరియు డాక్టర్ కాకాని తరుణ్కు ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు.
Sure. I'm really happy to be here today to represent the World Record Union as a World Record manager and to congratulate all the people who participated in this unique event that was held on 11th of June. It's the first time that we have that much participants doing yoga on like a river, on a watercraft, and on so many varieties of watercraft. So this is what is making this event unique also today. And we are very careful with the World Record Union to check all the security points, all the logistic of the events, and how the event is being carried on. And they did a great job here. So we really want to congratulate them again while giving them this world record. And not just as a yoga event, but also as like, an organization coming together to organize a yoga event and raise awareness about this activity that is more than just a sport, but that it's like a lifestyle that they want to put in place. So it's also like an effort that we really want to congratulate here. Thank you.
జిల్లా యంత్రాంగం తరపున డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారు శ్రీ లక్ష్మీ షా గారి ఆధ్వర్యంలో జరిగినటువంటి జూన్ 11 కార్యక్రమం ఏదైతే ఉందో World Record సాధించారు ఆ కార్యక్రమానికి, యోగా కార్యక్రమానికి. దాంట్లో భాగంగా 1000 మంది, సుమారుగా 1000 కంటే ఎక్కువ మంది, 200 పైన వాటర్ క్రాఫ్ట్స్ అంటే జెట్ స్కీస్ కానీ, స్పీడ్ బోట్స్ కానీ, కయాక్స్ కానీ, కెనోస్ కానీ, రోయింగ్ బోట్స్ కానీ, అలాగే ప్యాసింజర్ ఫెర్రీ బోట్స్ కానివ్వండి, పంట్స్ కానివ్వండి, వీటన్నిటిని కూడా కలగలిపి ఇన్ని వెరైటీ ఆఫ్ ఐటమ్స్తో ఒక 1000 మంది పైగా మొత్తం జిల్లా యంత్రాంగం, అలాగే రాష్ట్ర యంత్రాంగం, మరి అలాగే జిల్లా పౌరులు అందరూ, వివిధ ఆర్గనైజేషన్స్ అందరూ కూడా కలిపి వచ్చి దాన్ని విజయవంతం చేశారు. ఈ కార్యక్రమంలో భాగంగా ఏపీ టూరిజం డెవలప్మెంట్ కార్పొరేషన్ వారు కానివ్వండి, ఏపీ ఇన్లాండ్ వాటర్వేస్ కానివ్వండి, అలాగే అమరావతి బోటింగ్ క్లబ్ కానివ్వండి, Andhra Pradesh chamber of commerce and federation కానివ్వండి, అట్లాగే వివిధ యోగా మరియు స్విమ్మింగ్ అసోసియేషన్స్, అటు ఆక్వాడల్స్ అయితే కానివ్వండి, మరి రకరకాల అసోసియేషన్స్ అందరూ కూడా పాల్గొని దీన్ని విజయవంతం చేశారు. ఈ కార్యక్రమానికి ఈరోజు అంటే జూన్ 20న వరల్డ్ రికార్డ్ యూనియన్ నుంచి ఫ్రాన్స్ నుంచి మిస్ అలీషియా రెనాట్ గారు ఇక్కడికి విచ్చేసి 20 పాయింట్ ప్రోగ్రామ్ చైర్మన్ శ్రీ లంకా దినకర్ గారి ఆధ్వర్యంలో, అలాగే జిల్లా కలెక్టర్ అయినటువంటి శ్రీ లక్ష్మీషా గారు, జిల్లా జాయింట్ కలెక్టర్ అయినటువంటి శ్రీమతి ఇలాకియా మేడం గారు, అలాగే సబ్ కలెక్టర్ శ్రీమతి శ్రీ చైతన్య గారు, వీరందరి సమక్షంలో కూడా record presentation, world record presentation అనేది ఇవాళ అఫీషియల్గా అందజేయడం జరిగింది. అందరికి కూడా ధన్యవాదాలు.
ఆంధ్ర భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా ఒక పండుగ వాతావరణంలో గత ఒక నెల నుంచి మే 21 తారీఖు నుంచి జూన్ 21 తారీఖు వరకు అన్ని గ్రామాల్లో, అన్ని వార్డ్స్లో, అన్ని ప్రాంతాల్లో ప్రతి ఒక్కరిని మమేకం చేసి యోగా కార్యక్రమం నిర్వహించి యోగా గురించి అవగాహన కల్పించాలి. ప్రతి ఒక్కరూ ఆరోగ్యంగా, ఆనందంగా, సంతృప్తిగా ఉండాలనే ఉద్దేశంతో గౌరవ ముఖ్యమంత్రి వర్యులు, గౌరవ ప్రధానమంత్రి వర్యులు గారు ఇచ్చిన స్ఫూర్తితో యోగాంధ్ర కార్యక్రమం నిర్వహించడం జరుగుతూ ఉంది. దీంట్లో భాగంగా ఎన్టీఆర్ జిల్లాలో ప్రతి ఒక్కరి జిల్లా అధికారులు, అలాగే ప్రజాప్రతినిధులు, అలాగే ప్రజల సహకారంతో గత నెలగా ప్రతి ఒక్క వాక్స్ ఆఫ్ లైఫ్ పీపుల్ని ఇన్వాల్వ్ చేసి ప్రతి చోట దాదాపు 6000 మంది ట్రైనర్స్ని రెడీ చేసి వాళ్ళ ద్వారా యోగా శిబిరాన్ని ఏర్పరచడం జరుగుతూ ఉంది. దానికి రికగ్నిషన్గా మనకు ఫ్లోటింగ్ యోగా అని కృష్ణా రివర్ మీద అత్యధిక సంఖ్య బోట్స్ అలాగే వాటర్ క్రాఫ్ట్స్ పెట్టి దాని మీద 1000 కన్నా ఎక్కువ మందితో యోగా చేస్తూ ఉండగా అది వరల్డ్ రికార్డ్ కూడా అయింది. అది మనకు చాలా ఆనందంగా ఉంది. ఇది ఒక మంచి స్ఫూర్తినిస్తుంది ప్రతి ఒక్కరికి. మన జిల్లాలో ఈ స్ఫూర్తితో ఇంకా రానున్న రోజుల్లో కూడా ప్రతిరోజు ప్రతి ఒక్కరు యోగా పాటిస్తూ హెల్తీ వెల్తీ హ్యాపీ ఆంధ్రప్రదేశ్కి తోడ్పడుతూ విజన్ ఆంధ్రప్రదేశ్ లక్ష్యాలు అయితే ఉన్నాయో 2047కి దాన్ని చేరుకోవడానికి మనకు దోహదపడుతుంది. అట్లాగే వికసిత్ భారత్ సంకల్పాన్ని కూడా మనం నెరవేర్చడానికి ఇది చాలా ఉపయోగపడుతుంది ఈ సందర్భంగా భావిస్తూ మనం కూడా ప్రతి ఆఫీసెస్లో, ప్రతి ఊర్లో, ప్రతి గ్రామంలో ప్రతి ఒక్కరూ ఈ కామన్ యోగా ప్రోటోకాల్ చేస్తూ వాళ్ళ స్ట్రెస్ ఫ్రీ లైఫ్ లీడ్ చేయాలి. వాళ్ళు చేసే పనులు ప్రొడక్టివిటీ పెరగాలి. అలాగే ఆ పెరిగే ప్రొడక్టివిటీ ద్వారా మన విజన్ ఆంధ్రప్రదేశ్ అచీవ్ చేయడానికి దోహదపడుతుందని ఈ సందర్భంగా భావిస్తూ ఈ కార్యక్రమం తీసుకెళ్తున్నాము. దీనికి ప్రతి ఒక్కరు సహకరిస్తూ ఉన్నారు. దీనికి వరల్డ్ రికార్డ్ యూనియన్ నుంచి వచ్చిన ఈరోజు ఎలీషా గారు మనకు అవార్డు కూడా ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని అభినందిస్తూ ఈ కార్యక్రమాల్లో పాల్గొనడానికి వచ్చిన లంకా దినకర్ గారు మన 20 పాయింట్ ప్రోగ్రామ్ చైర్పర్సన్గా రావడం చాలా ఆనందంగా ఉంది. సో ఈ ఒక స్ఫూర్తితో ప్రతి ఒక్కరికి నా రిక్వెస్ట్ ఏంటంటే, యోగా అనేది మన జీవితంలో భాగం అవ్వాలి. ఈ యోగాను ప్రాక్టీస్ చేస్తే మనకు చాలా వరకు ఆరోగ్య పరిస్థితి, ఆరోగ్య ఇబ్బందులు రావు, ఈ లైఫ్ స్టైల్ డిసీజెస్ అస్సలు రావు. అట్లాగే మనం చేసే పనిలో ప్రొడక్టివిటీ పెరుగుతుంది, మంచి వృద్ధి ఉంటుంది, మనం అనుకున్నది సాధించగలుగుతాము. ఈ యోగా అనేది మన దేశ సంపద. ఈరోజు మన దేశంలో పుట్టిన యోగాన్ని దాదాపుగా 70 వేరే దేశాలు ఇది పాటిస్తూ ఉన్నాయంటే దీని ఘనత ఎంత గొప్పదో మీరు ఒకసారి ఆలోచించండి. దీన్ని పురస్కరించుకొని రేపు విశాఖపట్నంలో కూడా వరల్డ్ రికార్డ్ బ్రేక్ చేయబోతున్నారు. గౌరవ ప్రధానమంత్రి వర్యులు, చీఫ్ మినిస్టర్ గారు, అలాగే డిప్యూటీ చీఫ్ మినిస్టర్ గారు అందరూ అక్కడ అటెండ్ అయ్యి వరల్డ్ రికార్డ్ బ్రేక్ చేయబోతున్నారు. ఇది ఒక మంచి స్ఫూర్తి. మన రాష్ట్రంలో ఇంత మంచి కార్యక్రమం తీసుకొచ్చిన మన సీఎం గారికి, ఆయన ఆలోచనకి, ఆయన విజన్కి నేను హ్యాట్స్ ఆఫ్ తెలియజేస్తూ, ఆయన ఇచ్చిన స్ఫూర్తితో ఎన్టీఆర్ జిల్లాని యోగాలో, అలాగే అడ్మినిస్ట్రేషన్లో, అలాగే విజన్ ఆంధ్రప్రదేశ్ లక్ష్య సాధనలో ముందంజలో ఉండటానికి సాయశక్తులా ప్రయత్నం చేసి ఈ జిల్లాని ముందుకు తీసుకెళ్తామని సందర్భంగా కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.
ఈరోజు ఆంధ్రప్రదేశ్ చరిత్రలో విజయవాడ అనేటటువంటి చరిత్రలో నిలిచిపోయే రోజు. ప్రపంచ యోగా దినోత్సవం 2025 జూన్ 21వ తారీఖు ఒక్క రోజు ముందు విజయవాడ జిల్లా కలెక్టర్ గారి యొక్క ఆధ్వర్యంలో గడిచిన ఒక నెలగా జరిగినటువంటి యోగాకి సంబంధించినటువంటి సన్నాహక కార్యక్రమాల్లో భాగంగా ఫ్లోటింగ్ యోగా వారు తీసుకోవటం జరిగింది. కృష్ణానది మీద ఆ తేలి ఆడేటటువంటి విధంగా బోట్స్ వాటిల్ని పెట్టి వాటి మీద యోగా చేపించినటువంటి పరిస్థితి. ప్రపంచంలోనే అతి ఎక్కువ మందిని ఫ్లోటింగ్ యోగా చేపించినటువంటి రికార్డు ఏదైతే దాన్ని విజయవాడ కలెక్టర్ గారు లక్ష్మీషా గారి యొక్క ఆధ్వర్యంలో సొంతం చేసుకునేటువంటి పరిస్థితి. ఈ యొక్క అవార్డు వరల్డ్ రికార్డ్ యూనియన్ ప్రతినిధి అలీషా రొనాల్డ్ గారు ఫ్రాన్స్ నుంచి వారు వచ్చారు. వారు ఈరోజు ఒకరోజు ముందు అంటే 21 జూన్ 2025న విశాఖపట్నంలో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి యొక్క వారు పాల్గొనేటటువంటి విధంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి సారథ్యంలో ఏదైతే కార్యక్రమం జరుగుతుందో.